ఒక హ్యాండిక్యాప్ తల్లి ఇంతగా పోరాడుతుంది న్యాయం చేయాలని నిలబడిన ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారండి. మరి పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా మా కేసుకి మా కేసు కోసం పోరాడుతూ ఉన్నారు. మరి రెండు వేల ఇరవైలో కూడా మరి కర్నూలులో లక్షలాది మంది జనాలతో ర్యాలీ చేయడం జరిగింది సుగాలి ప్రీతి కేసుకి న్యాయం జరగాలని. పోయిన నెలలో కూడా మరి అన్నగారు డిప్యూటీ సీఎంగా గెలిచిన తర్వాత కూడా మరి అన్నగారు పిలిపించి మమ్మల్ని కేసు గురించి మళ్ళీ మాట్లాడడం జరిగింది. మరి మాట్లాడిన క్రమంలోనే ఈరోజు మరి హోమ్ మినిస్టర్ గారిని కూడా కలవమని చెప్పారు. హోమ్ మినిస్టర్ గారిని కూడా కలవడం జరిగింది. మాకు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో మా కేసుకు, మా కుటుంబానికి, తర్వాత మా వెంట ఉండి నడిచిన జన సైనికులకి, హర్షద్ గారికి, బాలసుందరం గారికి, ఇలా మా మా వెనకలున్న ప్రతి ఒక్క నాయకులకి ఎన్ని కష్టాలు పెట్టారో, ఎన్ని నష్టాలు చేశారో, కేసును ఎంత నీరు గార్చారో మరి మేము సుదీర్ఘంగా మరి హోమ్ మినిస్టర్ గారికి వివరించడం జరిగింది.